ఇది సెప్టోప్లాస్టీ అయినా, రైనోప్లాస్టీ అంటే ముక్కు బెండ్ అయినా, ఆర్ రైనోప్లాస్టీ ముక్కు షేప్ బాగోవాలన్నా ఆపరేషన్ చేస్తాం కదా, దానికి ఆపరేషన్ అయిన తర్వాత ముక్కులోని గాజ్ పీస్ పెడతారు. ఈ గాజ్ పీస్ అనే కాదండి, there are other kind of materials also, Merocel అనే అలాంటివి వచ్చాయి. సో కొంచెం పెయిన్ఫుల్లే తీస్తున్నప్పుడు. ఆ పెయిన్ ప్రివెంట్ చేయడానికి కూడా మేము కొంచెం చూసుకుంటాం. దాంట్లో ఎనస్థీషియా ఇచ్చి గ్లిజరిన్ అని యాంటీబయాటిక్ కూడా పెట్టి దీనివల్ల కాంప్లికేషన్స్ ప్రివెంట్ అవుతాయి. షేప్ నీట్గా ఉంటుంది. యాంటీబయాటిక్ కాబట్టి ముక్కులో ఇన్ఫెక్షన్స్ అనేది బ్రెయిన్కి వెళ్లకుండా నీట్గా ఉంటుంది. ఇది మ్యాండేటరీ, ఇది కంపల్సరీ పెట్టాలి ముక్కులో ఆపరేషన్ అయిన తర్వాత. So this is one of the part of the procedure. It's worth, mild పెయిన్ఫుల్గా ఉన్నా it's worth a try when you really are suffering. ఎక్కువ సఫర్ అవుతున్నారు ముక్కు బెండ్ వల్ల అన్నప్పుడు, రైనోప్లాస్టీ చేయించుకుంటున్నప్పుడు మీకు ఇవన్నీ నొప్పి తెలియదు తర్వాత రిజల్ట్స్ తెలిసాక.